Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి శాకంబరి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. ఇక్కడ అందరం కూర్చొని కూరగాయలు అల్లుతున్నాం దేవుడికి, వినాయకునికి. ఈ విధంగా శాకంబరి ఉత్సవం చేస్తున్నాము. ఇంకా ఇవాళ ముందు రోజు అండి, ఫోర్త్ డే రోజు శాకంబరి చేసి ఫిఫ్త్ డే రోజు నిమజ్జనం చేసేస్తున్నాము. అందుకోసానికి ఇక్కడ అందరూ ఆడవాళ్ళు అందరూ కూర్చొని, మా కాలనీ మెంబర్స్ అందరం కూర్చొని చక్కగా తీసుకొచ్చిన కూరగాయలను చూడండి, సూది దారం సాయంతోనే ఈ విధంగా కుచ్చేసి స్వామివారికి అలంకరిస్తున్నాము. చూస్తున్నారు కదా, టొమాటోలు, బెండకాయలు, బీరకాయలు, తర్వాత వంకాయలు, తర్వాత క్యాప్సికము, క్యారెట్, బీట్రూటు, సొరకాయ, ఆలుగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, మునగాకు, ఇంకా ఇరవై ఒక్క రకాలు తీసుకొని వచ్చామండి. చాలా వెరైటీస్ అన్ని, పచ్చిమిరపకాయలు, రాడిష్, క్యారెట్, మునగాకు ఇవన్నీ చూడండి చక్కగా మునక్కాయలు కూడా ఈ విధంగా, దొండకాయలు అన్నీ కుచ్చుతున్నామండి. కుచ్చేసి మాలలుగా స్వామివారికి శాకంబరి ఉత్సవాన్ని నిర్వహిస్తున్నాము. ఇంకా ఈరోజు ముందు రోజు ఫోర్త్ డే అండి. ఈ వీడియో వచ్చేసి శాకంబరి జరిపిన తర్వాత తెల్లవారు ఫిఫ్త్ డే మేము ఉదయం పూజ చేయించుకున్నాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి. అలాగే అంగరంగ వైభవంగా నిమజ్జనోత్సవం కూడా చాలా అద్భుతంగా జరిగింది. వీడియో మీకు ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కూరగాయలన్నీ కుచ్చడం కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా స్వామి వారికి అయితే చక్కగా అలంకరిస్తున్నాము. చూడండి, నేను ఒక్కొక్కటి ఏ విధంగా వేయాలా అనేది చెప్తూ ఉంటే ఇక్కడ సాయి వచ్చేసి స్వామివారికి అందంగా అలంకరిస్తున్నారు. శాప శాకంబరి ఉత్సవాలు మీ గణేషుని దగ్గర కూడా చేశారా? చేసినట్టయితే నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత చక్కగా కూరగాయల మాలలు అద్భుతంగా అల్లేసుకున్నాం కదా. చూడండి, కూరగాయలు మాలలు వేసిన తర్వాత స్వామివారు ఎంత అందంగా ఉన్నాడో కదా. చక్కగా పూలమాలల్లాగా బెండకాయలు, వంకాయలు, తర్వాత కాలీఫ్లవరు, కొత్తిమీర, నిమ్మకాయలు, ఇవి ఇక్కడ వచ్చేసి మునగాకు, కరివేపాకు, మొక్కజొన్నలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ చూడండి తోరణాలుగా కట్టి ఈ విధంగా చక్కగా అందంగా డెకరేషన్ చేశాము స్వామివారికి. ఇంక ఈరోజు శాకంబరి అయిపోయింది కదా, రేపు ఫిఫ్త్ డే వచ్చేసి తెల్లవారి స్వామివారికి ఊరేగింపు కార్యక్రమం ఉంది. ఈ ఊరేగింపు కార్యక్రమం ముందు రోజు మేము శాకంబరి చేశాము. ఇప్పుడు కట్ చేస్తే మనము ఫిఫ్త్ డే మార్నింగ్ ఇక్కడికి వచ్చేసాం చూడండి.
శ్రీ మహాగణపతి ధూర్వాన్ పురాణ్ సమర్పయామి.
ఇంకా కట్ చేస్తే తెల్లవారింది.
పెట్టినమ్మ ధూర్మయుగ్మం సమర్పయామి.
మేము ఫిఫ్త్ డే అండి మార్నింగ్ ఉదయం ఈ విధంగా పూజ చేయించుకున్నాము. స్వామివారిని పూజ చేయించుకున్న తర్వాత అలాగే పిల్లలకి సరస్వతి పూజ ఉందండి.
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. అదంగా ధూపమాఘ్రాపయామి.
సరస్వతి పూజ అయిన తర్వాత స్వామివారిని మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత కదిలిస్తారు.
మీ ఇద్దరు రెండు జతలు అగరబత్తులు వెలిగించుకోండి.
పన్నెండు గంటల నుంచి గిఫ్ట్స్ ఇస్తారండి. అలాగే కోలాటం ఆడిన వాళ్లకు, తర్వాత కాలనీ మెంబర్స్కి, తర్వాత కమిటీ మెంబర్స్కి అందరికీ
మొట్టమొదటగా కింద ఉన్న గణపతికి
సన్మాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే హైప్ చేయండి, వేరే వాళ్ళకి మన ఛానల్ ఫార్వర్డ్ చేయండి, ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు.
ఓం దశాంగంగ గుణోపేతం విద్యానాం దక్షిణామూర్తయే నమః. మా పిల్లలందరూ చెప్పాలి, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర
ఇంకా ఇక్కడ పిల్లలకు వచ్చేసి సరస్వతి పూజ చేయిస్తున్నారండి.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే చెప్పు నమః.
అందరూ తల్లిదండ్రులు చక్కగా పిల్లలను తీసుకుని వచ్చి వాళ్ళ ఒళ్ళో కూర్చోబెట్టుకొని సరస్వతి పూజ చేయించుకొని వారికి కావాల్సిన పెన్నులు, పుస్తకాలు, కలర్ పెన్సిల్స్, బల్పాలు, స్లేట్స్ చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు చక్కగా సరస్వతి దేవి పూజ చేయించుకున్నారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహా సరస్వత్యై నమః.
ఈ పూజ చేయించుకున్న అనంతరము మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్వామివారిని కదిలిచ్చేసి ఇక మిగతా కార్యక్రమాలను చూసేద్దురుగాని.
ఓం ధ్రువంతే ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
కట్ చేస్తే ఈవినింగ్ అయింది. ఇంకా మనము స్వామివారి ఊరేగింపుకి సిద్ధమయ్యాము. ఇక్కడ చూడండి మన ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నారు.
పివి నారాయణ దంపతులు.
ఈ విధంగా మేమందరం కోలాటం వేసుకున్నామండి. చక్కగా అందంగా కోలాటం కి డ్రెస్ కోడ్ ఈ విధంగా వేసుకొని స్వామివారి దగ్గర ఫోటో తీయించుకుంటున్నాము. ఇక ఇక్కడ సన్మాన కార్యక్రమం జరుగుతుంది. మేమందరం కోలాటం ఆడిన వాళ్ళకందరికీ స్వామివారు గిఫ్ట్స్ ఇస్తున్నారండి మాకు.
వెంకటలక్ష్మి సార్, శ్రీలేఖ, హరిత, మంజుల.
చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఉంది ఉంది. అమ్మాయి కోలాటం వేసిన వాళ్ళు సోదర సోదరి మనులు ఎవరైనా మిస్ అయితే ముందుకు రావాలి. మేము చదివిన పేర్లలో దయచేసి ఎవరైనా కోలాటంలో మేము మిస్ అయితే చప్పట్లు కొట్టాలి. కోలాటం వేసినారు పెద్దలు వాళ్ళు, ఐదు రోజులు కోలాటం వేసినారు మంచిగా.
ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలకి గిఫ్ట్స్ ఇస్తున్నారండి. చిన్నపిల్లలకు గేమ్స్ పెట్టారు. Run running race, musical chair, lemon spoon, dance కార్యక్రమాలు, ఇట్లాంటి వాటిల్లో పిల్లలకు గిఫ్ట్స్ ఇస్తున్నారు.
ప్రసాద్ సార్ పాట మూడు వందల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి
ఇంకా ఇక్కడ వచ్చేసి లడ్డు వేలం పాట పాడుతున్నారండి. మారుతి నివాసు ఏర్పడి దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది.
ఐదు వేల ఐదు వందలు ప్రసాద్ సారు యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి ఐదు వేల ఐదు వందల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి.
ఈ ఇన్ని సంవత్సరాలుగా లడ్డు వేలంపాట వచ్చేసి మూడు వేల ఐదు వందలే ఉంది. కానీ ఈ సంవత్సరం మాత్రం పదివేల ఐదు వందల రూపాయలకు లడ్డు పోయిందండి.
దయచేసి అమ్మా భక్తులంతా గమనించండి, ఇటువంటి లడ్డు దొరకదు మీకు.
చాలా అద్భుతంగా అందరూ ఆనందంగా సంతోషించారు.
మీరు స్వీట్ షాపు పోతే ఇది ఎనిమిది వేలు అవుతుంది లడ్డు.
సిద్ధార్థ రెడ్డి అనే యువకుడు మా లైన్లో తీసుకున్నారండి.
ముప్పై ఒకటి సిద్ధార్థ రెడ్డి ఐదు వేల ఐదు వందల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి.
వారి వారి కుటుంబ సభ్యులకు గణేష ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
దయచేసి భక్తులంతా పాట యాభై ఒకటి ఐదు వేల రెడ్డి ఆరు వేల నాలుగు వందల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి ఆరు వేల ఐదు వందల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి సార్ రండి.
ఇక్కడైతే ఇంకా లడ్డు కార్యక్రమం అయితే జరుగుతుంది. వేలంపాట భలే సరదాగా సాగిందండి.
ఆరు సిద్ధార్థ రెడ్డి ఆరు వేల ఐదు వందల యాభై ఒకటి.
సిద్ధార్థ రెడ్డి తాపకొకసారి ఆరు వేల ఐదు వందలు అయితే ఆరు వందల యాభై ఒకటి, ఆరు వేల ఆరు వందల యాభై ఒకటి అట్లా యాభై ఒకటి యాభై ఒకటి పెంచుకుంటూ వచ్చి మొత్తానికైతే పదివేల యాభై ఒక్క రూపాయలకైతే తీసేసుకున్నాడు.
భక్తులంతా అనుకుంటా పక్కనే ఉన్నారు. ఆరు వేల ఎనిమిది వందల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి ఆరు వేల ఎనిమిది వందల యాభై ఒకటి.
యాభై ఒకటి యాభై ఒకటి పెంచుకుంటూ పోతున్నాడు కదా, భలే సరదాగా అనిపించి అందరూ చక్కగా నవ్వుకుంటున్నారు చూడండి.
ఏడు వేలు సిద్ధార్థ రెడ్డి పాట ఏడు వేల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి పాట యాభై ఒకటి. ఏడు వేల రెండు వందల ఏడు వేల రెండు వందల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి. ఏడు వేల ఐదు వందల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి. ఏడు వేల ఐదు వందల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి పాట ఏడు యాభై ఒకటి ఒకటోసారి సిద్ధార్థ రెడ్డి ఏడు వేల ఐదు వందల యాభై ఒకటి. ఐదు వేల ఐదు వందల యాభై ఒకటి. దయచేసి ఐదు వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయల లడ్డు, ఐదు కేజీల లడ్డు. ఐదు వేల ఆరు వందలు ప్రసాద్ సార్. ఐదు వే ఐదు వేల ఏడు వందలు Ramesh sir, retired M R O sir ఐదు వేల ఏడు వందలు. ఐదు వేల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి. పదివేల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి.
మొత్తానికైతే సిద్ధార్థ రెడ్డి పదివేల ఐదు వందల యాభై ఒకటికి గెలుచుకున్నాడండి లడ్డు.
పదివేల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి. పదివేల యాభై ఒకటి సిద్ధార్థ రెడ్డి ఒకటోసారి, పదివేల యాభై ఒకటి రెండోసారి లడ్డు హస్తగతం చేసుకున్నాడు. వారికి వారి కుటుంబ సభ్యులకు గణేష్ మహారాజ్ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మనందరి తరఫున జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇంకా లడ్డు తీసుకొని వాళ్ళ ఆనందానికి హద్దులు లేవండి. చక్కగా నెత్తి మీద పెట్టుకొని వాళ్ళ ఇంటికి చక్కగా వెళ్ళిపోయామండి. ఈ విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు గణేషుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా నాతో పాటు మీరు కూడా ఆశీర్వదించండి.
ఉండాలి, ఒక నిమిషం ఉండాలా?
లడ్డు కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత ఇంకా తల మీద లడ్డు పెట్టుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు సన్మానం కార్యక్రమం మొదలవుతుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో ఎంతగానో నచ్చుతుంది. నచ్చిన వారందరికీ షేర్ చేయండి, అలాగే హైప్ చేయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇప్పుడు వచ్చేసి విగ్రహదాతను మీకు చూపించబోతున్నాను.
పదివేల ఇచ్చినారు ఈ కాలనీకి.
వీళ్ళు చూడండి, గత కొద్ది రోజులుగా మన కాలనీకి విగ్రహాన్ని ఇస్తున్నారు.
వారికి వారి కుటుంబ సభ్యులకి గణేష్ మహారాజ్ చెప్పి కోరుకుంటున్నా.
తర్వాత మా కుటుంబ సభ్యులకు కూడా, మా శ్రీవారే నాకు కూడా మేము స్పీకరు స్పీకర్కి స్పాన్సర్ చేసినందుకు కొంత అమౌంట్ని వాళ్ళు మాకు కూడా ఈ విధంగా సత్కారం చేశారండి.
Thank you sir.
తర్వాత వచ్చేసి ఇంకా ఒక్కొక్కరికి పేరు పేరున అందరికీ సత్కారాలు చేస్తున్నారు.
Ramesh sir retired M R O గారికి బాలాజీ సేవా ట్రస్ట్ వారు ఘనంగా సన్మానిస్తున్నారు. మా కమిటీ తరఫున ధనంజయ రెడ్డి మరియు ధన్యవాదాలు తెలియమానం.
లాస్ట్కి వచ్చేసి ఇంకా సిద్ధార్థ రెడ్డి కూడా సన్మానం చేశారండి మా కమిటీ మెంబరు. అలాగే ఇంకా ఇప్పుడు మా శ్రీవారి కోలాటం చూసేద్దామా. ఇంకా సన్మానం కార్యక్రమం అంతా అయిపోయేసరికి సాయంత్రం అయిపోయింది, చీకటి పడింది. గణేషుని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. ఇంకా మొట్టమొదటిగా నిమజ్జనం రోజే మా శివారి ఈ విధంగా ప్రతి ఇయర్ కర్రసాము చేస్తూ ఉన్నారు కదా, మీరు కూడా చూశారు. బుజ్జి బుజ్జి గణపయ్య అనే సాంగ్కి మా శ్రీవారి ఈ విధంగా కర్రసాము చేశారు. దానికి ఇక్కడ ఉన్న <laughs> రామకృష్ణ చక్కగా డాన్స్ వేస్తున్నారండి. ఎందుకంటే కాపీరైట్ పడుతుందనే ఉద్దేశంతో సాంగ్ ప్లే చేయలేదు. మీకు ఈ వీడియో ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను. తర్వాత ఇలా పార్టిసిపేట్ అయిన తర్వాత మేము ఇంకా మా కోలాటం బృందం ఉంది కదా, వాళ్ళందరం కలిసి చక్కగా ఐదు పాటలకు కోలాటం వేశామండి. మీలో మీ కుటుంబ సభ్యులు మీ కాలనీలో ఏ విధంగా వినాయక వినాయకుని నిమజ్జనం జరుపుకున్నారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ప్రతిరోజు ప్రతి ఒక్క వీడియో నేను ప్లే చేస్తూనే ఉన్నాను కదండి. స్టార్టింగ్ ఫస్ట్ రోజు నుంచి ఫిఫ్త్ డే వరకు ప్రతిరోజు ఇలాగే డే బై డే వీడియో పెట్టుకుంటూ వచ్చేసరికి వినాయకుని నిమజ్జనం కాస్త కూడా తొమ్మిది రోజులు పూర్తయిపోయిందండి. ఎంతో ఆనందోత్సాహాలతోని ఈ సంవత్సరము గణేషుని సంబరాలు అయితే భలే అద్భుతంగా జరిగాయి. చాలా నచ్చేసిందండి. తర్వాత ఈ రోజైతే అసలు వాడలోకి వెళ్ళబుద్ధి కాలేదు, వీధిలోకి అస్సలు వెళ్ళబుద్ధి కాలేదు, అంతా బోసిపోయినట్టుందండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము గణేషుని దగ్గర వచ్చేసి రఘుకుల తిలక రారా అనే సాంగుకు కోలాటం వేస్తున్నామండి. ఇది కూడా కాపీరైట్ పడుతుందనే ఉద్దేశంతోనే నేను పాట ప్లే చేయటం లేదు, ఓన్లీ మ్యూజిక్ మాత్రమే పెడుతున్నాను. ఇలాగా చాలా సాంగ్స్కి అందరము మహిళలందరము మేము కలిసి ఈ విధంగా డ్రెస్ కోడ్ పెట్టుకొని అద్భుతంగా కోలాటం వేసామండి. వీడియో మీకు ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే హైప్ చేయండి, వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. చూడండి, ఇంకా ఇప్పుడిప్పుడే చీకటి పడుతుంది. ఇంకా ఈ విధంగా మొత్తం అంతా కోలాటం అయిన తర్వాత స్వామివారిని నిమజ్జనానికి సాగనంపుతామండి. వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. ఇలాగే మేము చేసిన పాటలకన్నిటికీ మీకు నచ్చుతుందని అనుకుంటాను. ప్రతి ఒక్క పాట మీకు షార్ట్ రూపంలో విడుదల చేశాను. తప్పకుండా మీరందరూ చూ చూశారు కూడా. ఇంకా ఏమన్నా మిగిలి ఉంటే కూడా ప్లే చేస్తాను షార్ట్ రూపకంగా. ఉంటానండి, మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను. ఈ విధంగా చూడండి, మరో పాటకు ఇలాగే చేసి స్వామివారిని ఊరేగింపిస్తున్నామండి.
Thank you for watching. Please subscribe. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎలా ఉందండి మా ఊరి ఊరేగింపు కార్యక్రమం? నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time. మరో మంచి వీడియోతోనే మీ ముందుంటాను. Bye. Please subscribe.